మీరు చూస్తున్నది వి ఫైవ్ న్యూస్, మీకోసం మీ వంట.
అందరికీ నమస్కారం అండి. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం అనే పట్టణ మెట్ట ప్రాంతంలో అనేక విశిష్టతలు కలిగినటువంటి దేవాలయాలు మనకు అందుబాటులో ఉన్నాయి. అందులో ప్రముఖంగా కొన్ని మాత్రమే ఉంటాయి. ఎందుకంటే ఎంతో పేరుగాంచి ఎన్నో మేలులు జరుగుతూ ఒక విశిష్టత కలిగి కొంతమంది ప్రజలను ప్రభావితం చేస్తూ నమ్మకాలకు అనుగుణంగా ఆ యొక్క కార్యక్రమాలు అక్కడ జరుగుతూ ఉంటాయి. అందులో భాగంగానే శ్రీ శ్రీ నూకాలమ్మ అమ్మవారి దివ్య ఆలయం జంగారెడ్డిగూడెంలో ప్రతిష్ఠించబడింది. అయితే ఈ యొక్క నూకాలమ్మ అమ్మవారి కమిటీ చైర్మన్ అయినటువంటి రాజాన సత్యనారాయణ గారు, పండు గారు అని పిలుస్తారు ముద్దుగా, మరి ఆయన మనతో ఉన్నారు. అసలు ఆ యొక్క అమ్మవారి ఆలయానికి ఏ విధంగా ఈ జంగారెడ్డిగూడెంలో విశిష్టత వచ్చింది, ఎటువంటి కార్యక్రమాలు ఇక్కడ నిర్వహిస్తూ ఉంటారు అనే విషయాలు అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం.
సార్, మీరు ఈ యొక్క నూకాలమ్మ అమ్మవారి ఆలయ కమిటీ చైర్మన్గా ఉన్నారు సార్. అసలు ఈ యొక్క నూకాలమ్మ అమ్మవారు ఎలా ఈ జంగారెడ్డిగూడెంలో వచ్చారు, లేదా ఎలా ప్రతిష్ఠించబడ్డారు?
మన జంగారెడ్డిగూడెం ప్రాంతం వంద సంవత్సరాలప్పుడు చిన్న గ్రామం ఇది. ఆ గ్రామంలో ఉన్నప్పుడు మా పెద్దలు పూర్వీకులు అంటే మా నాన్నగారు కాకుండా వాళ్ళకు ముందు మా తాతలు వాళ్ళందరూ కూడా మనకి ఈస్ట్ గోదావరి, విశాఖపట్నం జిల్లా, అలాగే ఇతరితర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి వలస వచ్చిన వాళ్ళు వాళ్ళందరూ కూడా ఇక్కడ స్థిరపడ్డారు. స్థిరపడి కూలీనాలి పని చేసుకునేవారు. అప్పుడు పని చేసుకున్నప్పుడు మనం అమ్మవారికి ఏదన్నా ఒక గుడి లాంటిది కడితే బాగుంటుందని చెప్పేసి అనుకున్నారు. ఎక్కువ మంది మనకి నర్సీపట్నం ప్రాంతం నుంచి ఎక్కువ మంది వచ్చేవారు.
Okay sir.
అలాగే మన శ్రీకాకుళం మన విశాఖపట్నం జిల్లా శ్రీ నూకాలమ్మ అమ్మవారు ఆలయం ఉంది, పెద్ద ఫేమస్. ఇండియా వైడ్ గా కూడా శ్రీ నూకాంబిక దేవాలయము పెద్ద ఫేమస్ అది.
ఓకే సార్.
అక్కడ నుంచి బుచ్చింపేట నూకాలమ్మ అమ్మవారి గుడి అని చెప్పేసి మాకు బుచ్చింపేటలోని ఒక అమ్మవారిని గుడిని పెట్టడం జరిగింది.
Okay
ఆ బుచ్చింపేట నూకాలమ్మ సౌదరి గారు కట్టారు.
okay sir.
అలాగే మా వాళ్ళు కూడా అక్కడి నుంచే వచ్చారు కాబట్టి అక్కడి నుంచి మూడు చెక్క బొమ్మలు, అంటే అప్పుల్లో రూపం అమ్మవారికి రాతి రూపంలో కానీ చెక్క రూపంలో కానీ ఉంటే మూడు చెక్క బొమ్మలు ఈ ప్రాంతంలోకి రాజాని రాములు గారు, నవుడు రామన్న గారు, అలాగే గాలి ముసలయ్య గారు, ఇలాగా మా పూర్వీకులు పెద్దలు వీళ్ళంతా వాళ్ళందరూ కూడా ఆ చెక్క బొమ్మలు తీసుకొచ్చి మన బుట్టాయగూడెం రోడ్లోని ఏదైతే పాత గుడి, కొత్త గుడి కాదు, పాత గుడి ఎక్కడైతే ఉందో అక్కడ చిన్న తాటేపాకలాగేసి ఆ మూడు చెక్క బొమ్మలు అక్కడ పెట్టి మా వాళ్ళందరూ కూడా అప్పుడు అడవికి వెళ్ళేవారు పుల్లలకి.
Okay sir. Okay sir. Okay sir. Okay sir. Okay sir.
ఆ పుల్లలు తీసుకొచ్చి ఊళ్ళో అమ్ముకొని ఆ దాన్ని జీవనాధారం కింద చేసుకునేవారు. అప్పుడు తెల్లారిఘాట్లు వెళ్ళేటప్పుడు ఆ చెక్క బొమ్మల దగ్గర దండం పెట్టుకొని అక్కడికి వెళ్ళి రావడం జరిగేది. అది పంతొమ్మిది వందల అరవై నాలుగులో ఆ చెక్క బొమ్మలు ఉన్న ప్రాంతంలోని చిన్న గుడి మా పూర్వీకులు స్థాపించడం జరిగింది.
Okay sir. అంటే అది ఇప్పుడు మీరు అమ్మవారికి సంబంధించినటువంటి ఆ గుడిని ఈరోజు మీరు చాలా పెద్ద గుడిగా మార్చడానికి గల కారణాలు ఏంటంటే?
పంతొమ్మిది వందల అరవై నాలుగు దగ్గర నుంచి కూడా సుమారు అరవై ఒక్క సంవత్సరాలు మా పెద్దలందరూ కూడా మా కులదేవత శ్రీ శ్రీ నూకాలమ్మ అమ్మవారు అమ్మవారు ఆవిడ్ని కొత్త అమావాస్య అంటే ఉగాదికి తర్వాత వచ్చే అమావాస్యని కొత్త అమావాస్య అంటారు. ఉగాది ముందుకు వచ్చే అమావాస్య కొత్త అమావాస్య.
Okay sir. Okay sir.
అంటే ఇంగ్లీష్ క్యాలెండర్లో జనవరి ఎలాగో మనకి తెలుగు క్యాలెండర్లో నూతన ఉగాదిని నూతన సంవత్సరం అంటాం మనం.
Ugadi. Okay sir.
ఈ అమావాస్య అనేది పరిపూర్ణంగా బ్యాక్కి వెళ్ళిపోద్ది. అక్కడి నుంచి నూతన సంవత్సరం స్టార్ట్ అవుద్ది. ఆ నూతన సంవత్సరాన్ని పురస్కరించుకొని ఉగాదిని పురస్కరించుకొని కొత్త అమావాస్య సందర్భంగా మా వాళ్ళు పూర్వీకుల నుంచి కూడా పండుగ చేస్తడం జరిగేది. అప్పటి నుంచి కూడా మేము కంటిన్యూటీ. ఇప్పుడు రేపు వచ్చే ఉగాది అరవై ఒకటవ ఉగాది కార్యక్రమం, ఈ కార్యక్రమం కూడా మేము అక్కడి నుంచి మా పూర్వీకుల నుంచి కూడా మేమందరం కూడా ఆ కార్యక్రమాలు చేసుకుంటా ఇప్పుడు కూడా చేస్తున్నాం.
Okay sir. Okay sir. ఇక్కడ మరి ఫేమస్ ఏంటంటే ప్రతి గ్రామంలో కూడా గంగానమ్మ దేవత ఉంటారు, అట్లాగే nookalamma. అంటే వాళ్ళిద్దరికి ఉన్నటువంటి సంబంధం ఏంటంటారు?
అంటే మనకి గ్రామ దేవతలు ప్రతి ఊరికి కూడా పొలిమేరు దేవతలు గ్రామ దేవతలు. ఆ గ్రామ దేవతలు నూట ఒక్క మంది, నూట ఒక్క మందిలోని nookalamma అమ్మవారు నూట ఒకటో ఆవిడి.
Okay okay sir.
కనుమ వాళ్ళందరూ కూడా నూకాలమ్మకి అక్కలే. అందరికంటే చిన్న ఆవిడి nookalamma అమ్మవారు నూట ఒకటి.
Okay okay okay
నూట ఒకటి తర్వాత పోతురాజు గారు పుట్టారు.
okay sir.
Poturaju నూట ఒక్క మందికి తమ్ముడు పోతురాజు, చెల్లెలు nookalamma, కనుమ వంద మంది కూడా అక్కలే.
Okay sir. Okay.
అందుకోసం ఈ గ్రామ దేవతలందరికీ కూడా nookalamma అమ్మవారు ఆ చిన్నది కాబట్టి, చెల్లెలు కాబట్టి ఆవిడంటే వీళ్ళందరూ అభిమానంగా ఉంటారు. ఎందుకంటే ఏ కార్యక్రమం ఎక్కడ ఏ ప్రాంతంలో nookalamma అమ్మవారు చేసినా ఆ నూకాలమ్మకి ఆ చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళందరూ కూడా కొలువు తీరటం, ఈ పాల పొంగలే లేకపోతే ఇంక ఇతర మొక్కుబళ్ళు కూడా చేస్తుంటారు.
Okay sir.
ఆ సాంప్రదాయము ఎప్పటి నుంచో కూడా ఉంది.
Okay
కానీ మన ప్రాంతంలో మటుకు పంతొమ్మిది వందల అరవై నాలుగు కాడ నుంచి మా పూర్వీకుల దగ్గర నుంచి కూడా ఆ సాంప్రదాయం ఇక్కడ కొనసాగుతుంది ఇప్పుడు కూడా.
ఓకే సార్. ఇప్పుడు సంవత్సరం పొడుగునా కూడా ఏదో ఒకటి విశిష్ట కార్యక్రమాలు చేస్తూనే ఉంటారు. అంటే ఏ ఏ టైంలో చేస్తూ ఉంటారు సార్?
జనరల్గా nookalamma అమ్మవారికి అమావాస్య ప్రీతికరమైన రోజు, ప్రతి అమావాస్యకి చేసుకోవచ్చు.
Okay sir.
అలాగే కొత్త అమావాస్య ఒకటి ఉంటుంది, తర్వాత వచ్చే అమావాస్యను గంధామావాస్య అంటారు. ఆ గంధామావాస్య కూడా ఈవిడికి ప్రీతికరమైన రోజే.
Okay sir.
అందుకోసం కొత్త అమావాస్య చేసుకోవచ్చు, గంధామావాస్య చేసుకోవచ్చు, ప్రతి కార్యక్రమాలు కూడా అమ్మవారి దగ్గర చేసుకోవచ్చు.
అదే అంటే సుమారుగా సంవత్సరంలో ఎన్నిసార్లు ఉత్సవాలు అంటే జరుపుతూ ఉంటారు?
అంటే జనరల్గా నూకాలమ్మకి అలా జరుగుతుంది. మేము నూతన గుడి కట్టిన కాడ నుంచి కార్యక్రమాలు ఎక్కువ చేస్తాం. అది నూతన గుడి చెప్తే
ఆహా, ఓకే ఓకే సార్. ఓకే రెండు వేల పంతొమ్మిదిలో ఈ యొక్క నూతన గుడి నిర్మాణం తర్వాత కార్యక్రమాలు కూడా మీరు పెంచుకుంటూ వచ్చారు. అంటే ఉత్సవాలు అవ్వచ్చు, లేదా వేరే విశిష్టతలకు సంబంధించినట్టు చాలా విషయాల్లో కూడా ఎప్పుడు చూసినా నూకాల అమ్మవారి దగ్గర ఏదో కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. అంటే ఏంటంటారు, ఆ ఎక్కడ ఎప్పుడెప్పుడు ఏ సమయంలో ఈ కార్యక్రమాలు చేస్తూ ఉంటారు?
అంటే జనరల్గా మనకి అమ్మవారు అంటే మొక్కుబళ్ళు అమ్మవారు.
Okay sir.
ఆ పంతొమ్మిది వందల అరవై నాలుగు కాడ నుంచి చేసుకున్న గుడి దగ్గర మట్టికి కొత్త అమావాస్య గంధామావాస్య మనకి ఏమన్నా మొక్కుబళ్ళు ఉంటే తీర్చుకునేవారు, అక్కడితో అయిపోయేది.
Okay sir.
కానీ రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా మేము ఒక నూతన కమిటీ కింద ఏర్పాటు చేసుకొని ఈ గుడి రోడ్డు మీద ఉంది, అది రేపు రోడ్డు పెద్దదైనా సరే ఇబ్బంది అవుద్దని చెప్పేసి మన మా గురుగారైన అయ్యరంబాల సిద్ధాంత్ గారు, గరిమెల్ల వెంకటరమణ శాస్త్రి గారు మాకు ఆయన ఒకసారి తీసుకొస్తే ఆయన నూతన గుడి కడితే బాగుంటుందని చెప్పడం జరిగింది.
Okay sir.
ఆ నూతన గుడి కట్టడం జరిగింది. అది రెండు వేల పంతొమ్మిది. దానికి స్వరూపానంద గారు వచ్చి యంత్రప్రతిష్ఠ చేశారు. అలాగే రాష్ట్రంలో ఉన్న వేదాలు తెలిసిన వాళ్ళందరూ కూడా రావడం జరిగింది. అంటే ఈ నూకాలమ్మ అమ్మవారు పాత గుడి దగ్గరేమో మొక్కుబడులు, అంటే మేకలు, కోళ్ళు, ఇంక ఇతరితర మొక్కుబళ్ళు అవన్నీ కూడా అమ్మవారి దగ్గరికి చేసుకోవడం జరుగుతుంది.
అవును sir.
అప్పటి నుంచి ఇప్పుడు కూడా ఈ అమ్మవారి దగ్గర కూడా ఇది పాత గుడి సపరేట్గా కట్టిన దగ్గర కూడా జరుగుతుంది. ఈ కొత్త అమ్మవారు అనేటప్పుడు ఏమైందంటే మనం శ్రీచక్రం పెట్టి ప్రతిష్ఠించాం రాష్ట్రంలో ఉన్న ప్రముఖులందరి చేతుల మీదుగా.
Okay sir. ఓకే సార్.
ఆ శ్రీచక్రం ఉన్న దగ్గర మొక్కుబడులు అనేది జరగకూడదు.
Okay sir.
మామూలుగా పూజలు శాంతి స్వరూపిణి ఆవిడ శాంతి స్వరూపిణిగా ఉంటుంది, ఆవిడ దగ్గర మొక్కుబడులు జరగకూడదు.
Okay okay sir.
నివేదనలు కానీ అవి ఏమన్నా ఉన్నా ఆవిడ లోనికి వెళ్ళడం కుదరదు, ఓన్లీ పూజారులు తప్ప మామూలుగా మనం లోనికి వెళ్ళడం కుదరదు. అప్పటి నుంచి కూడా ఇలాగ మేము దేవీ నవరాత్రులు దసరాకే తొమ్మిది రోజులు చేస్తున్నాము. తర్వాత వచ్చి ఉగాదికి సంబంధించి తొమ్మిది రోజులు చేస్తున్నాము. శ్రావణ మాసాలకు సంబంధించి శ్రావణ మాసోత్సవాలు చేస్తున్నాము. కార్తీక మాసానికి సంబంధించి ఎందుకంటే అక్కడ శివుణ్ణి కూడా మనం ప్రతిష్ఠించాం అమ్మవారి దగ్గర, అందుకోసం కార్తీక మాసంలో కూడా కార్తీక మాసోత్సవాలు చేస్తున్నాము.
Okay sir.
మే పంతొమ్మిదిని అమ్మవారి ప్రతిష్ట వార్షికోత్సవం కూడా చేస్తున్నాము.
Okay sir.
అలాగే ప్రతి శుక్రవారం కూడా అమ్మవారికి ప్రత్యేక అభిషేకాలు ఇవన్నీ కూడా చేస్తున్నాం. ప్రతిరోజు సాయంత్రం ఈ అమ్మవారి దగ్గర పంచహారతులు, సప్తహారతులు కూడా ఇవన్నీ కూడా చేస్తాం జరుగుతుంది. ఇది నిత్యం ఇప్పటికి ఐదు సంవత్సరాలు పూర్తయింది. ఈ ఐదు సంవత్సరాల్లో కూడా నిత్య పూజలు జరుగుతున్నాయి. అక్కడగా ఆ అమ్మవారిని దర్శించుకున్న వాళ్ళందరికీ కూడా చాలా నమ్మకంగా ఉంది. ఒకసారి వచ్చిన వాళ్ళు మరీ మళ్ళీ రావడం, వాళ్ళ బంధువులందరినీ తీసుకొచ్చి అమ్మవారిని దర్శించుకోవడం, అమ్మవారి ఆశీస్సులు వాళ్ళందరికీ కూడా ఉన్నాయి.
Okay sir. Sir, అమ్మవారి గుడి కట్టాలని ఎందుకని అనిపించింది మీకు? అంటే ఒకవేళ ఏదన్నా కలలో గట్రా రావడం కొంతమందికి అట్లా ఏమైనా జరిగిందంటారా?
అంటే రెండు వేల పదిహేడులోని ఇలాగా మే నెల అప్పుడు మా అబ్బాయి చెన్నై నుంచి వస్తున్నాడు, ఏలూరు బైపాస్లో ఉన్నాడు. మధ్యాహ్నం రెండు గంటలకి ఆదివారం. ఆ రోజు నేను కారు వేసుకొని వెళ్ళి మా అబ్బాయిని తీసుకురావాలి.
Okay.
మాకు సంబంధించిన డ్రైవర్లు ఎవరు లేరు. లేకపోయేటప్పటికి నేనే కారు తీసుకొని ఆ రోజు వెళ్ళడం జరిగింది. జరిగినప్పుడు మన చక్రాయి గుడి దగ్గర అమ్మవారి గుడి ఉంది కదా, ఆ అమ్మవారి గుడి దగ్గరికి వచ్చేటప్పటికి ఆటోమేటిక్గా ఒక ఆటో వచ్చి నా కార్ని డాష్ ఇవ్వడం జరిగింది.
Okay sir.
నా కారు తిరగబడిపోవడం జరిగింది.
Okay sir.
తిరగబడిపోయి నాది చిన్నది బుడ్డి కారు, పెట్రోల్ కారు బద్దలైపోయింది. కారు మొత్తం అద్దాలు కూడా బద్దలైపోయినాయి. నేను కూడా వెనక్కి తిరగబడిపోయి ఉన్నాను. బయట ఉన్న వాళ్ళందరూ కూడా అరే కారు దగ్గరికి వెళ్ళండి, వెళ్ళకండి, పెట్రోల్ లీక్ అయిపోతుంది, ఆయన చూస్తే లేరు, దగ్గరికి వెళ్తే కారు ఫైర్ అయ్యేలాగా ఉందని చెప్పేసి అంటున్నారు. నేను కూడా కళ్ళు మూసుకొని వింటున్నాను.
Okay sir.
అయిపోయింది, ఎందుకంటే కారు తిరగబడిపోయింది, నేను ఒక్కడనే అయిపోయింది అనుకున్నాను. అయిపోయిన తర్వాత నాకు ఆ కారు ఫిల్టీ కొట్టి వెళ్ళిపోయేటప్పుడు పిల్లలు గుర్తుకొచ్చారు, కళ్ళు మూసుకున్నాను, అయిపోయింది. అయిపోయేటప్పటికి ఆటోమేటిక్గా వాళ్ళందరూ వచ్చారు. నేను కదిలాను.
Okay
కదిలేటప్పటికి ఆటోమేటిక్గా వాళ్ళందరూ వచ్చి కారు అద్దాలు పగలగొట్టి నన్ను బయటికి తీశారు. బయట అమ్మవారు, నేను రాగానే అమ్మవారు బయట గుడి ఉంది, అమ్మవారు కనబడ్డారు.
okay sir.
అమ్మవారి గుడి దగ్గరికి తీసుకెళ్లి కూర్చోబెట్టారు.
Okay sir.
నేను ఆ గాజు బెంకులు అవి ఉన్నాయి, ఇలా ఇలా దులుపుకున్నాను. దులుపుకునేటప్పుడు ఎక్కడ చిన్న బ్లడ్ కానీ చిన్న గీత కానీ ఏమీ లేదు. అప్పుడు నాకు మనసులో అనిపించింది, అరే జీవితం అంటే ఇంతేనా, జీవితం అంటే ఇంతేనా, ఈ మాత్రం దానికైనా మనం అది ఇది అని అనుకుంటున్నాం.
Okay sir. Okay sir.
ఏదో ఒకటి మనం ఈ సమాజానికి చెయ్యాలి.
Okay sir.
అలాగే మనం పోయిన తర్వాత కూడా పది కాలాల పాటు ఈ సమాజానికి ఉపయోగపడేది కానీ, ఒక గుర్తింపు ఉండేది కానీ, ఏదో ఒకటి చేస్తే బాగుంటుందని అనిపించింది.
Okay sir.
ఆ రోజు నేను బయటకు వచ్చి కళ్ళు తెరిచినప్పుడు అమ్మవారు నాకు కనబడటం జరిగింది. జరిగినప్పుడు ఆ రోజు నేను గుడి కట్టాలనే సంకల్పం రావడం, సంకల్పం వచ్చిన తర్వాత మా గురుగారైన ఎర్రంబాలెం సిద్ధాంత్ గారిని ఆ సంవత్సరమే నేను లక్ష దీపోత్సవ కార్యక్రమం మన రాజాలం రావులమ్మ సెలకలో పెట్టడం జరిగింది. జంగారెడ్డిగూడెం పట్టణమే కాకుండా జిల్లా స్థాయిలో మనం ఆ లక్ష దీపోత్సవ కార్యక్రమం మొత్తం అందరూ రావడం జరిగింది. అప్పుడు గురుగారిని అడిగితే ఆ గురుగారు అక్కడ గుడి కట్టమన్నారు. తర్వాత ఆయన చెప్పేటప్పుడు ఒకటే అన్నారు, ఉగాది భూమి పూజ చేస్తున్నారు, ఉగాదికి ప్రతిష్ఠ అయిపోవాలి, ఎట్టి పరిస్థితిలో సంవత్సరం దాటకూడదు, సంవత్సరం దాటిందంటే మళ్ళీ మూడో సంవత్సరంలోకి వెళ్ళాలి అని అన్నారు, లేదంటే సంవత్సరంలో గుడి కట్టేస్తాము అని అనడం జరిగింది.
Okay sir.
అలాగే గురుగారు మొత్తం పెట్టడం, ఉగాదికి భూమి పూజ చేయడం, అలాగే ఉగాదికి మళ్ళీ ప్రతిష్ఠ కార్యక్రమం కూడా ప్రముఖులు, పట్టణ ప్రముఖులు అందరూ సహాయ సహకారాలతో ప్రత్యేకంగా మాకు ఒక సేవా కమిటీ ఉంది.
Okay sir.
మహిళలు కానీ మా సోదరులు సభ్యులందరూ కూడా ఒక కమిటీలాగా ఏర్పాటు చేసాం. వాళ్ళందరూ కూడా అమ్మవారి దగ్గరికి వచ్చి అమ్మవారి సహాయ సహకారాలతో ఆవిడ దయ వల్ల సంవత్సరంలోనే గుడి కట్టడం జరిగింది. కట్టిన తర్వాత ప్రతిష్ట కార్యక్రమం జరిగింది. ప్రతిష్ట అయిన తర్వాత గ్రాడ్యువల్గా ప్రతి పౌర్ణాన్ని పౌర్ణమి రోజున అమ్మవారిని ప్రతిష్ఠించాం.
Okay sir.
అందుకోసం ప్రతి పౌర్ణానికి చండీ హోమం జరుగుతుంది అక్కడ.
Okay sir.
ఇప్పటికి అరవై రెండు చండీ హోమాలు జరిగినాయి. ప్రతి పౌర్ణానికి చండీ హోమం అంటే పౌర్ణమి రోజున అమ్మవారిని ప్రతిష్ఠించాం కాబట్టి అక్కడ చండీ హోమం జరుగుతుంది. అలాగే మనకి కాశీ నుంచి కోస్మాండ దేవాలయం నుంచి పాండే గారని ఒక ఆయన వచ్చారు, పెద్ద ఆయన.
Okay sir.
ఆయన యాభై వేల సార్లు గుడి చుట్టూ తిరిగి ప్రతిష్ఠించారు అమ్మవారిని.
Okay
అప్పటి నుంచి కూడా ఆయన అమ్మవారికి ఒక శక్తిని కల్పించి ఆ శక్తి ప్రజలందరికీ ఉపయోగపడేలాగా గుడి చుట్టూ కూడా పదకొండు శుక్రవారాలు పదకొండు సార్లు తిరిగితే ఎవరికైతే ఏ అయితే కోరికలు ఉంటాయో అవి నెరవేరేలాగా ఉంది.
నెరవేరుతాయి. ఓకే సార్.
అప్పటి నుంచి ఇప్పుడు దాకా కూడా ప్రతి శుక్రవారం చాలా మంది భక్తులు పదకొండు సార్లు తిరుగుతున్నారు. వాళ్ళ అభిష్టం నెరవేరిన తర్వాత నూట ఒక్క సార్లు ఒక ఆదివారం తిరుగుతూ అనేది గత ఐదు సంవత్సరాలు బట్టి వచ్చిన సాంప్రదాయం. ప్రతి శుక్రవారం కూడా చాలా మంది గుడి చుట్టూ కూడా ఈ పదకొండు ప్రదక్షిణ కార్యక్రమం చేస్తున్నారు.
అంటే అలా తిరిగిన వాళ్ళు కొంతమంది చెప్తారు కదా సార్, నాకు ఇది జరిగింది, మేలు జరిగింది అని చెప్పి, అటువంటి వాళ్ళు ఎవరన్నా ఉన్నారంటారా?
అలాగే చాలా మంది చాలా మంది మీరు ఒక్కసారి ఆ గుడి దగ్గరికి ఒక శుక్రవారం కానీ ఒక ఆదివారం కానీ వస్తే చాలా మంది వాళ్ళందరూ మీకు చెప్తారు వాస్తవం.
సార్. సార్ అదే అంటే ప్రము ప్రముఖులు ఎవరైనా ఉన్నారంటారు? అంటే అంటే హై స్టేజ్కి వెళ్ళి ఇలా అమ్మవారిని మొక్కుకోవడం వల్ల నాకు ఈ మంచి జరిగిందని, అంటే హై క్యాడర్గా ఉంటారు కదా, అటువంటి వాళ్ళు ఎవరన్నా ఉన్నారంటారు జంగారెడ్డి?
ఆ ప్రముఖులు కూడా ఉన్నారు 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 చాలా మంది ఉన్నారు, చాలా మంది ఉన్నారు.
Okay sir.
ప్రధానంగా మా పాప అయితే ఎంబీబీఎస్ చేసి జాబులే చేస్తున్నారు. అలాగే చాలా మంది కూడా అక్కడ ఉన్నారు.
Okay sir.
మీరు ఒక శుక్రవారం నాడు వస్తే వాళ్ళ ప్రత్యేకంగా ఆహ్వానం పలికి అమ్మవారిని దర్శించుకొని వాళ్ళ అభిప్రాయాలు, వాళ్ళకి సంబంధించిన అదే ఏదైతే వాస్తవాలు ఉన్నాయో అన్నీ కూడా మీకు చెప్తారు.
Okay okay sir. అవునవును సార్. ఓకే సార్.
అది
అది కొంతమంది ఏంటంటే ఈ యొక్క విశిష్టతకు సంబంధించినటువంటి కార్యక్రమాలన్నీ జరుగుతూ ఉంటాయి కదా సార్, అవి సరైన అవగాహన లేక, అంటే చాలామంది పబ్లిక్లో తెలియట్లేదు, ఇది మీరు ఎంత కార్యక్రమాలు చేసినా సరే ఈ యొక్క అవగాహన లోపం వల్ల ఉంటారు. అటువంటి వాళ్ళకి మీరు మా ఛానల్ ద్వారా ఏం తెలియజేయాలనుకుంటున్నారు?
నా ఆలోచన ఒకటే, ప్రతి మనిషిలో కూడా దైవత్వం ఉండాలి.
Okay sir.
అది ఏ రూపంలో ఉన్నా పర్వాలా, ఇలాగ అమ్మవారా అయ్యవారా లేకపోతే ఇంకో రూపమా ఇంకో రూపమా అని కాదు. ప్రతి మనిషిలో కూడా ఒక దైవత్వం అంటూ ఉంటే వాళ్ళకి మానవత్వం విలువలు తెలుస్తుంది.
Okay sir.
ఎప్పుడైతే దైవగుణం ఉందో ఇది మంచి, ఇది చెడు, ఇది చెయ్యొచ్చు, ఇది చెయ్యకూడదు అనే ఆలోచన వస్తుంది.
Okay.
దైవత్వం లేకపోతే మీకు ఏమీ తెలీదు. అందుకోసం ప్రతి మనిషికి కూడా ఒక దైవగుణం ఉండాలి. అది అమ్మవారి రూపమనే కాదు, మీ ఇష్టం, ఏ దేవుణ్ణైనా స్మరించండి, ఎవరినైనా కొలవండి, కానీ ప్రతి మనిషిలో కూడా ఒక దైవత్వం ఉంటే బాగుంటది.
Okay sir.
దాంట్లో మానవత్వం అనేది ఉంటది. ఈ సమాజానికి మనం ఏం చేయొచ్చు, ఏం చేయకూడదు, అలాగే ఏది పాపం ఏది పుణ్యం అని తెలియాలి అంటే ప్రతి మనిషిలో కూడా దైవత్వం ఉండాలి అనేది ఒక సంకల్పం నాకు. అందరి మనసుల్లో కూడా ఒక దైవత్వం ఉండాలి అనేదే నా దృఢమైన సంకల్పం. ఆ సంకల్పంలో భాగంగానే ఈ టెంపుల్ కడతాం అనేది జరిగింది. అలాగే మీ ఇష్టం, ఏ దేవుణ్ణైనా కొలుసుకోండి, ఎలాగైనా కొలుసుకోండి, ఎవరైనా పర్వాలా, కానీ ప్రతి మనిషిలోనూ కూడా దైవత్వం ఉంటే మానవత్వం ఉంటుంది అనేది నా నమ్మకం. ఆ నమ్మకం ప్రకారంగానే నేను nookalamma అమ్మవారి గుడి కట్టడం జరిగింది. అలాగే శ్రీ గంగానమ్మ అమ్మవారి ఆలయం కూడా ఇరవై ఐదు సంవత్సరాలు నేను చైర్మన్ కింద ఉన్నాను. అలాగే పారిజాతగిరి చేరు గుడికి కూడా నేను ఫస్ట్ నుంచి ఫౌండర్ కింద ఉన్నాను. అలాగే అయ్యప్ప స్వామి గుడికి కూడా నేను ఫస్ట్ నుంచి ఫౌండర్నే. అలాగే చాలా దేవాలయాల్లో కానీ చాలా ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో కానీ జంగారెడ్డిగూడెం పట్టణంలో నుంచి నేను ప్రముఖంగా నన్ను పిలుస్తారు. నేను ఉండి నా సహసహకారాలు వాళ్ళకి ఇస్తూ అమ్మవారి ఆశీస్సులు అలాగే స్వామివారి ఆశీస్సులు కూడా నేను తీసుకుంటున్నాను. అది నన్ను ఎక్కడ ఏ ఆధ్యాత్మిక కార్యక్రమం ఉన్నా ప్రముఖులందరూ కూడా నన్ను పిలవడం జరుగుతుంది. ఆ కార్యక్రమంలో వెళ్ళి నేను పరిపూర్ణంగా పాల్గొంటున్నాను.
Thank you sir, మా స్టూడియోకి వచ్చి మీ విలువైన సమయాన్ని కేటాయించి చాలా విషయాలు ప్రజలకు తెలియజేశారు. ధన్యవాదాలు.
Please subscribe to V five channel.
Please like and subscribe to V five News.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.